జనసేనలోకి ఎన్టీఆర్ చేరిక. Young tiger junior NTR TDP party రంగంలోకి ఎప్పుడు చేరుతాడని అందరూ ఆలోచిస్తుంటే ఎన్టీఆర్ మాత్రం ఎవరి ఊహలకి అందనట్టుగా ఒక్కసారిగా అందరి ఊహల్ని పటాపంచలు చేసేసి జనసేన పార్టీలో చేరిక కాబోతున్నారట. అదేంటి, జనసేన పార్టీలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ చేరడం ఏంటి అంటూ ఆలోచిస్తున్నారా? మరి తన సొంత పార్టీ, తన కుటుంబానికి సొంత పార్టీ అయినటువంటి టీడీపీ పార్టీలో చేరకుండా తన తాతగారి యొక్క ఆశయాల్ని నెరవేరుస్తానని చెప్పి ఇప్పుడు జనసేన పార్టీలో ఎందుకు చేరారు అని అందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, నేను మాత్రం ఖచ్చితంగా నా సమయం వచ్చినప్పుడు వస్తానని ఎన్నోసార్లు చెప్పినప్పటికీ చాలామంది నాపై ఎన్నో రకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కానీ వాటన్నింటికీ చాలా ఓపికగా సమాధానం చెప్తూనే ఉన్నాను. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే టీడీపీ పార్టీ రంగంలోకి చేరి నా తాత అలాగే నా నాన్నగారి యొక్క ఆశయాన్ని నెరవేర్చాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం అసలు ఇప్పుడు లేదు అని అనిపిస్తోంది. టీడీపీ పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఉన్నా కానీ ఆ పార్టీ మాత్రం అలాగే మూలకపడుతుంది. మరి ఆ పార్టీని పూర్వ వైభవానికి తీసుకురావాలంటే ఖచ్చితంగా జనసేనానికి మాత్రమే సులభం. అందుకోసమని టీడీపీ పార్టీ కష్టాల్లో ఉన్న సమయంలో ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన నేపథ్యంలో జనసేనని సపోర్ట్ చేసి ఆయనని బయటకు తీసుకువచ్చి టీడీపీ పార్టీకి మళ్ళీ మంచి పేరుని సంపాదించుకొచ్చాడు. అలాంటి జనసేన పార్టీలో చేరితే నా టీడీపీ పార్టీని చక్కదిద్దుకోవడం మాత్రమే కాకుండా జనసేన లాంటి ఒక అద్భుతమైన మంచి గొప్ప రాజకీయ నాయకుడిని ప్రజలకి పరిచయం చేసిన వాడిని అవుతాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకోవచ్చారట. ఈ విషయాలతో అందరి యొక్క ఫ్యూజులు ఎగిరిపోయాయట.